అండి, welcome back to our channel. School dress అండి ఇది. టాప్ స్టిచ్ ఇది కట్ చేయాలి. మార్కింగ్ అయితే వేసేసాను నేను, మార్కింగ్ ముందే వేసేసాను. ఎందుకు చూస్తున్నారా, మార్కింగ్ అయితే వేసేసాను. టాప్ ఇవి త్రీ డ్రెస్ అనమాట, మూడు డ్రెస్సులు. అవి నాకు టైం కుదరక నేను వీడియో అయితే తీయలేకపోయాను, మీకు చూపించాలి అనేసి ఇస్తున్నా. ఇది షోల్డర్ చూడండి ఎంత పెట్టాను. Collar neck, half collar neck అనమాట ఇది. హాఫ్ కాలర్ నెక్ నేను ఫోర్ అయితే షోల్డర్ పెడుతున్నాను, మిగతాది నెక్ చూస్తున్నారు కదా. వన్ ఇంచ్ తీసుకున్నాను కాలర్ కోసం. బ్యాక్ సింపుల్ అండి, చాలా ఈజీనే, కానీ కొంచెం అర్థం చేసుకుంటే సరిపోద్ది, ఏం కాదు, పెద్ద కష్టమేం కాదు. ఇలా సింపుల్గా ఇలా మార్క్ చేసుకోవచ్చు. మీకు కనిపిస్తుందా? మూడు ఇంచులు తీసుకున్నాను, వన్ ఇంచ్ ఇటువైపు వన్ ఇంచ్ స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకొని ఇలాగ లైట్గా కర్వ్ తీసుకోవాలి. ఇన్ దీంట్లోనే మళ్ళీ నేను ఒక త్రీ ఫోర్ త్రీ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ ఇది బ్యాక్ కాలర్కి, ఇది ఫ్రంట్ అంట. ఓకే, ఇది కూడా కొంచెం లైట్గా కర్వ్ తీసుకోవాలి. తీసుకొని మనకి ఎంతైతే ఓపెన్ కావాలో బటన్ కోసం అంత మనం ఓపెన్కి పెట్టుకోవాలి. నేను ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను ఓపెన్కి బటన్స్ కోసం. ఇది ఇక్కడ కట్ చేసుకోవాలి. నేను కటింగ్ కూడా మీకు చూపిస్తాను. ఇది లెంత్ వచ్చేసి ఎయిత్ క్లాస్ పాపకి. మొత్తం బాడీ మెజర్మెంట్ అంతా మీకు ఎంత ఉందో చూపిస్తాను చూడండి. నైన్ అండ్ హాఫ్ ఉంది, ఒక్క గీత ఎక్కువ అంతే. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకున్నాను.
ఇది నైన్ వచ్చింది. ఇక్కడ కట్స్ దగ్గర చూసారా, కట్స్ దగ్గర కూడాను నైన్ అండ్ హాఫే పెట్టాను నేను. కొంచెం హిప్ సైజుని బట్టి చూసి పెట్టుకోవాలి కదా, అందుకనేసి నేను బాడీ మెజర్మెంట్ తీసి పెట్టాను అనమాట. మీకు అర్థమైందో లేదో, మీకు అర్థం కాకపోతే చెప్పండి, మళ్ళీ వివరంగా ఇంకో డ్రెస్ కట్ చేసి మీకు చూపిస్తాను, మార్కింగ్ వేసి చూపిస్తాను. నేను మామూలుగా నేను మీకు మార్కింగ్ చూపించేస్తున్నాను ఇలాగా ఈజీగా. మన షోల్డర్ అయితే ఎంత తీసుకున్నామో ఇది కూడా అంతే తీసుకోవాలి మ్యాక్సిమం. నేను ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకున్నాను, సెవెన్ తీసుకున్నాను కాబట్టి ఇది కూడా సెవెనే తీసుకోవాలి. చిన్న కొంచెం సన్నంగా ఉంటుంది కాబట్టి, అంటే ఎక్కువ లావుగా ఉన్న వాళ్ళకైతే ఎంత ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి. సన్నంగా ఉన్న వాళ్ళకైతేనే సిక్స్ అండ్ హాఫ్ అలా తీసుకుంటే సరిపోద్ది, పెద్దగా ఎక్కువ అవసరం లేదు. ఇంకా చూసారా, సిక్స్ అండ్ హాఫ్ సరిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుంటాను. ఎలా కట్ చేయాలో చూపిస్తాను. మొత్తం ఒకసారి అలా కట్ చేయకండి, ఫస్ట్ బ్యాక్ కట్ చేసే కట్ చేసేసుకుంటే ఇంకో చెప్పడం మర్చిపోయాను మీకు. చ ఇటువైపు చంక డౌన్కి హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇలా క్రాస్ లైట్గా ఇలా రానివ్వండి. బ్లౌజులకైతే ఇక్కడ మార్క్ చేసుకోవాలి, మెడ వైపు మార్క్ చేసుకోవాలి బ్లౌజులకైతే. డ్రెస్సులకైతే చంక వైపు ఇలాగా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలన్నమాట. చంక భుజాలు అవి జారకుండా ఉంటాయి. ఓకే, ఇదైతే నేను కట్ చేస్తాను కాబట్టి షోల్డర్ ఇది కూడా కట్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ లోత్ అనేది ఇంకేం తీయట్లేదు, ఎందుకంటే పాప చాలా సన్నం అనమాట. డ్రెస్ లూజ్గా పెట్టమని చెప్పింది, బెల్ట్ పెడతారు కదా లూజ్గా ఉంటే మంచిది అనేసి, ఇక్కడ ఏం అవసరం లేదనేసి నేను ఇంకా పెట్టలేదు. స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇక్కడ కట్ పెట్టుకోండి, ఎక్కడ పెడితే కట్ పెట్టుకోవాలి. ఇక్కడ అయిపోయింది కదా ఇది, ఇదైతే కట్ చేసాను కాబట్టి ఇప్పుడు ఇది బ్యాక్కి తీసేద్దాం. ఇది బ్యాక్కి తీసాను, ఒక పార్ట్ వచ్చేసి బ్యాక్కి తీసాను.
ఇది ఫ్రంట్ సెట్ చేసుకొని మళ్ళా బాగా ఇలాగా త్రీ ఇంచెస్ ఎక్కువ పెట్టాను నేను, పెద్దది కూడా పెట్టలేదు. ఎందుకంటే మేడం మళ్ళీ పెద్దదైతే కష్టం కదా, చిన్నది తర్వాత అయినా ఏమైనా వాళ్ళకి అడ్జస్ట్మెంట్ కావాలంటే మళ్ళీ కట్ చూసుకొని కట్ చేసి మళ్ళీ స్టిచ్ చేయొచ్చు, కానీ పెద్దదైతే మాత్రం చాలా ఇబ్బంది అవుద్ది. ఇక్కడ బటన్స్ పట్టి వస్తుంది అనమాట. ముందుగా ఇది కూడా కట్ చేసేసుకోండి ఇలాగా క్రాస్గా తీసుకోవాలి, స్ట్రైట్గా తీయకండి, ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఓకేనా? మీకు అంతగా ఫ్రంట్ లోతు కొంచెం తగ్గించుకోవాలనుకుంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్, సన్నంగా ఉన్న వాళ్ళకి పెద్దగా లోతు అవసరం ఉండదు. కాకపోతే మీకు అంతగా కావాలనుకుంటే మాత్రం ఒక పావు ఇంచు అలాగా ఇలా తగ్గించుకోవచ్చు. రెండు డ్రెస్సులు బాగా ఫిట్గా చక్కగా ఉన్నాయంట, సరిపోయినాయి, బాగా కరెక్ట్గా ఉన్నాయని చెప్పారు. ఇంకా అందుకనే అవి రెండు అయిన తర్వాతే ఇది స్టిచ్ చేస్తానులేండి. ఒకటి తర్వాత ఒకటి ఇస్తున్నాను, ఒకసారి ఒకటి ఇవ్వలేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి సెట్ అవుద్ది, సెట్ కాదు కదా. అందుకే మనం ఏం చేయాలంటే ముందుగా ఒకటి కుట్టిచ్చేసారనుకో, వాళ్ళకి సెట్ అయితే కుట్టించుకుంటారు, లేదంటే వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకుంటారు. మళ్ళీ ఎందుకు మాట పడ్డాము, మీరు బాగా కుట్టలేదు చేయలేదు అనేసి అనుకుంటారు కదా. అందుకనేసి మనం ముందునే వాళ్ళకి మాట చెప్పేస్తే సరిపోతుంది. ఒకటి కుట్టిస్తాము, తర్వాత మిగతా అయితే వేస్తామండి. వాళ్ళకి సరిపోతేనే వాళ్ళు కుట్టించుకుంటారు. వాళ్ళకి సరిపోయింది కాబట్టి మళ్ళీ నాకు స్టిచ్ చేయమని చెప్పారు, అందుకే నేను ఇది కట్ చేసాను అనమాట. ఇప్పుడు ఏం లేదు, చాలా సింపుల్గా దీన్ని దీన్ని జోడించేయాలి. దీనికి కాలరు, దీనికి నెక్. నెక్ ఎలా పెడతారంటే మనం బ్లౌజులకి పైపింగ్కి కట్ చేస్తాం కదా, మెడపట్టి కట్ చేస్తాం కదా, అలా మెడపట్టి కట్ చేసి రెండు కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసినా సరిపోతుంది. నేను స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదైతే క్లారిటీగా అర్థమైపోయింది. ఆల్రెడీ నేను హ్యాండ్స్ కట్ చేస్తాను ముందుగానే, ఓకే. హ్యాండ్స్ కూడా కట్ చేసి పెట్టేశాను. హ్యాండ్ కొంచెం తగ్గినాయి, అందుకనేసి నేను సైడ్కి ఇది వేద్దామనేసి కొంచెం కట్ చే ఇవి కూడా జాయిన్ చేస్తాను. కాలర్ కాలర్కి కాలర్ కూడా కట్ చేసి పెట్టేశాను. అంటే నేను పూర్తి వీడియో తీయలేకపోయాను అనమాట. కొంచెం ఇదైనా చూపిద్దామనేసి నేను వీడియో తీస్తున్నాను. సో స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను, చూసేయండి.